నీరు, ఖనిజ లవణాలు అనేవి దారు ద్వారా ట్రాన్స్పోర్ట్ అవుతాయి. ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో మొక్కలో ఉత్పత్తి కేంద్రమైనటువంటి లీఫ్లో తయారైన ఆహార పదార్థాలు వినియోగ కేంద్రాలకి, అంటే ఆహారాన్ని శక్తిని వినియోగించుకునే స్టెమ్, బ్రాంచెస్, అలాగే ఫ్రూట్స్, వీటన్నిటికీ రూట్స్ వరకు ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుంది అనేది నేర్చుకుందాం. ఇది పోషక కణజాలం ద్వారా రవాణా. పోషక కణజాలం అంటే ఫ్లోయం ద్వారా మనకి ఏం ట్రాన్స్పోర్ట్ అవుతుంది? ఫుడ్ మెటీరియల్ అనేది ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ఈ లెసన్తో మనకి ఫస్ట్ లెసన్ planttransport అనేది కంప్లీట్ అవుతుంది. దారు ద్వారా మనకి నీరు, ఖనిజ లవణాలు అనేవి ట్రాన్స్పోర్ట్ అవుతాయి. పోషక కణజాలం ద్వారా ఆహార పదార్థాలు అనేవి ట్రాన్స్పోర్ట్ అవుతాయి అన్నమాట. ఇది చెప్పేస్తే మనకి ఫస్ట్ లెసన్ అయినటువంటి ప్లాంట్ ఫిజియాలజీలో ప్లాంట్ ట్రాన్స్పోర్ట్లో ఈ లెసన్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ మనకు మినరల్ న్యూట్రిషన్, ఖనిజ పోషణ గురించి నేర్చుకోవాల్సి ఉంటుంది నెక్స్ట్ లెసన్. దీని గురించి చూసేయండి. ఫస్ట్ ఉత్పత్తి కేంద్రం అంటే ఏంటి? ఎక్కడైతే ఆహార పదార్థాలు తయారవుతాయో ఆ ప్రదేశాన్ని మనం ఉత్పత్తి కేంద్రం అంటాం. ఆహారం ఎక్కడ తయారవుతుంది? ఫోటోసింథసిస్ అనే ప్రాసెస్ జరగడం వల్ల తయారవుతుంది. ఫోటోసింథసిస్ మనకి లీవ్స్లలో జరుగుతుంది కాబట్టి లీవ్స్ మనకి ఉత్పత్తి కేంద్రాలు. ఇక్కడ మనకి గ్లూకోజ్ అనేది ఫామ్ అవుతుంది. ఆ గ్లూకోజ్ అనేది సుక్రోజ్గా మారిపోతుంది. సుక్రోజ్గా మారిన తర్వాత పోషక కణజాలం ద్వారా అంటే ఫ్లోయం ద్వారా మనకి ట్రాన్స్పోర్ట్ జరిగి వినియోగ కేంద్రం, ఈ శక్తిని వాడుకునే లేదా నిల్వ చేసే భాగాలకి వెళ్ళిపోతుంది అన్నమాట ఆహారం అనేది. దీన్ని మనం పోషక కణజాలం ద్వారా రవాణా అని చెప్పొచ్చు. అయితే ఈ ఆహారాన్ని వాడుకునే లేదా నిల్వ చేసుకునే భాగాలు అంటే ఈ ఎనర్జీని తీసుకునేవి ఋతువులను బట్టి, అవసరాలను బట్టి మారుతూ ఉంటాయన్నమాట. అయితే మనకి ఇప్పుడు వేర్లలో ఒకవేళ ఉన్నాయనుకోండి, అంటే రూట్స్లో ఒకవేళ ఆ షుగర్స్ అనేటివి స్టోర్ చేసుకొని ఉంటే వసంత ఋతువు ప్రారంభంలో ఏమవుతాయి? ఇది సరఫరా కేంద్రంగా మారుతుంది. ఈ పోషకాలను దేనిలోకి పంపిస్తుంది? లేత మొగ్గలలోకి పంపిస్తుంది. రూట్స్లో ఉండే సుక్రోజ్ నది ఏవైతే అప్పుడే స్టార్ట్ అవుతుంటాయి కదా బడ్స్, ఆ బడ్స్లోకి పంపిస్తాయి అన్నమాట. అయితే ఈ పోషక కణజాలంలో ఫో ఫ్లోయంలో పదార్థాల రవాణా అనేది ఎలా ఉంటుందంటే మనకి జైలం ద్వారా వాటర్ ట్రాన్స్పోర్ట్ అంతా ఊర్ధ్వముఖంగానే ఉంది, అంటే కింది నుంచి పైకే ఉంది. కానీ పోషక కణజాలంలో మాత్రం పదార్థాల రవాణా అనేది ఊర్ధ్వముఖంగా ఉంటుంది లేదా అధోముఖంగా ఉంటుంది, ద్విదిశాగమనంగా ఉంటుంది, అంటే రెండు వైపులా ఏదైనా ఉండొచ్చు. అయితే దారువులో మనకి పదార్థాల రవాణా ఊర్ధ్వముఖంగానే జరుగుతుంది, అది ఏకదిశా గమనం. కానీ పోషక కణజాలం ఫ్లోయంలో ద్విదిశా గమనం రెండు వైపులా జరుగుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ పోషక కణజాల రసంలో స్థానాంతరణ చెందే పదార్థాలు ఏంటి అంటే ఈ ఫ్లోయం అనేది ఏం ట్రాన్స్పోర్ట్ చేస్తుంది కింద నుంచి పైకి లేదా పైనుంచి కిందికి కానీ ఏం ట్రాన్స్పోర్ట్ చేస్తుందంటే వాటర్ని ట్రాన్స్పోర్ట్ చేస్తుంది జైలంతో పాటు సుక్రోజ్, అలాగే సుక్రోజ్తో కాకుండా ఇంకా మిగిలిన షుగర్స్ ఏవైనా ఉంటే అవి హార్మోన్లని ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది అనమాట.
ఇది జనరల్. అయితే ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తుంది అనే దాన్ని మనం అబ్జర్వ్ చేస్తే వాటర్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ద్రవోద్గమం అనే ప్రక్రియ ఉపయోగపడినట్లే ఇక్కడ పోషక కణజాలం ద్వారా ట్రాన్స్పోర్ట్కి స్థూల ప్రవాహ పరికల్పన, పీడన ప్రవాహం. ఏదైనా మనకి అవుట్పుట్ అనేది అవ్వాలంటే కంపల్సరీ ప్రెజర్ అనేది అవసరం. అక్కడ ట్రాన్స్పిరేషన్ అనే ప్రెజర్ అనేది జరిగింది, ఇక్కడ ఆస్మాటిక్ ప్రెజర్ అనేది ఉపయోగపడుతుంది. జనరల్గా లీవ్స్లలో మనకి ఏం తయారవుతుంది? ఫోటోసింథసిస్ ద్వారా గ్లూకోజ్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ గ్లూకోజ్ దేనిగా మారుతుంది? సుక్రోజ్గా మారుతుంది. ఈ సుక్రోజ్ అనేది అక్కడే ఈ ఫ్లోయంలో ఉండే సహకణాల్లోకి ప్రవేశిస్తాయి. సహకణాలు అంటే ఏంటంటే మనకి ఆవృత బీజాల యొక్క పోషక కణజాలంలో మనకి నాలుగు ఉంటాయి. చాలని మూలకాలు, సహకణాలు, పోషక కణజాల మృదు కణజాలం, పోషక కణజాల నాలు నారలు, ఇలా నాలుగు భాగాలు ఉంటాయి. వాటిలలో ఈ సహకణాలలోకి సుక్రోజ్ అనేది వెళ్తుంది అనమాట. ఈ సుక్రోజ్ అనేటి మృదు కణాలు ఇవి, అంటే ఇవి ప్రత్యేకమైన మృదు కణాలు ఈ సహకణాలు అనేవి. అయితే ఈ సహకణాల్లోంచి సుక్రోజ్ అనేది సక్రియ విధానంలో, అంటే లో కాన్సన్ట్రేషన్ ఉంటుంది దీంట్లో, సజీవ చాలనీ నాళాలలో హై కాన్సన్ట్రేషన్ ఉంటుంది కాబట్టి ఈ లో కాన్సన్ట్రేషన్ నుంచి హై కాన్సన్ట్రేషన్కి సుక్రోజ్ అనే దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తుంది సక్రియ విధానంలో. అయితే ఈ ఆహారం అనేది మనకి ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుందంటే ఇక్కడ ఫుడ్ అనేది తయారవుతుంది. తయారవడం వల్ల లీఫ్లో తయారవడం వల్ల మనకి ఫ్లోయంలో కాన్సన్ట్రేషన్స్ అనేటివి ఎక్కువైపోతాయి, అధిక గాఢ పరిస్థితులు అనేటివి ఏర్పడతాయి. ఇలా మనకి కాన్సన్ట్రేషన్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే పోషక కణజాలంలో అధిక గాఢ పరిస్థితులు ఏర్పడినప్పుడు పక్కనే మనకి దారు అనేది ఉంటుంది. పోషక కణజాలం దారువులు ఉంటాయి, జైలం ఫ్లోయం పక్క పక్కనే ఉంటాయి. ఈ ఫ్లోయంలో మనకి ద్రవాభిసరణ చర్య ద్వారా ద్రవాభిసరణ చర్య ద్వారా ఏమవుతుందంటే దారు నుండి నీరు అనేది దీంట్లోకి వెళ్తుంది. పోషక కణజాలంలో అధిక గాఢతలు ఉన్నాయి, దారువులో అల్ప గాఢతలు ఉంటాయి. ఈ ద్రవాభిసరణ చర్య ద్వారా అల్ప గాఢత నుంచి అధిక గాఢతకి ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. అంటే ఆ ఫ్లోయంలోకి ఈ వాటర్ అనేది వెళ్తుంది అనమాట. వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆల్రెడీ ఫ్లోయం ఇది అనుకోండి, ఇక్కడ ఫుడ్ మెటీరియల్ ఉంది, వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ అయింది. అప్పుడు ఇక్కడ ఏమవుతుంది, ప్రెజర్ అనేది పెరుగుతుంది. అప్పుడు ఈ పోషక కణజాలంలో ఉన్న ద్రవం తక్కువ పీడనాలు ఉన్న ప్రాంతం వైపుకు చలిస్తుంది అనమాట. అంటే ఎటు సైడ్ అయితే ప్రెజర్ తక్కువగా ఉంటుందో అటు సైడ్కి రావడం స్టార్ట్ అవుతుంది. ఆ ఎక్కడైతే ప్రెజర్ తక్కువగా ఉందో వాటిని మనం వినియోగ కేంద్రాలు అని పిలుస్తాం. ఉత్పత్తి కేంద్రం నుంచి వినియోగ కేంద్రంకి వస్తుంది. ఇక్కడ కూడా మనకి ప్రెజర్ వల్ల ఏమవుతుంది, అక్కడ ఎక్కువ ప్రెజర్ పొటెన్షియల్ ఉంది కాబట్టి తక్కువగా ఉన్న వైపుకి వచ్చేస్తుంది అనమాట. ఈ పోషక కణజాలం అనేది ఈ సుక్రోజ్ని ఉపయోగించుకొని శక్తి లేదా పిండి సెల్యులోజ్గా మారుస్తాయి అన్నమాట కణాలు అనేటి ఈ చక్కెరను ఉపయోగించి. ఇలా మారడానికి సక్రియ రవాణా అనేది ఉపయోగపడుతుంది. లో కాన్సన్ట్రేషన్ నుంచి కణాలలో హై కాన్సన్ట్రేషన్ ఉంటుంది కాబట్టి వెళ్ళిపోతుంది.
చూసుకుంటే మనకి పోషక కణజాలంలో సుక్రోజ్ అనేది ఉంటుంది. ఈ సుక్రోజ్ అనేది లో కాన్సన్ట్రేషన్ నుంచి హై కాన్సన్ట్రేషన్కి సక్రియ రవాణా ద్వారా పోషక కణజాలం నుంచి కణాల్లోకి చేరుతుంది. అయితే ఇక్కడ ద్రవాభిసరణ పీడనం అనేది ఎక్కువైతే సుక్రోజ్ అనేది వెలుపలికి రావడానికి ఎనర్జీ కోసం ఉపయోగించుకుంటాయి అన్నమాట కొన్ని రకాల చక్కెరలని. అయితే ఈ చక్కెరలు అనేటివి సుక్రో పీడనం తగ్గిందనుకోండి అవి తొలగించబడతాయి. ఎలా తొలగించబడతాయి? ద్రవాభిసరణ పీడనం తగ్గుతుంది కాబట్టి పోషక కణజాలం అనేది బయటికి వచ్చేస్తుంది వాటర్ రూపంలో. పోషక కణజాలంలో ఉన్న వాటర్ అనేది బయటికి వచ్చేస్తుంది. అది ఎలాగో చూద్దాం. జనరల్గా ఇప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది. ఉత్పత్తి కేంద్రం అనేది లీఫ్, బ్రాంచ్ అనేది వినియోగ కేంద్రం అవుతుంది. ఈ పోషక కణజాలం నుంచి సక్రియ చర్య ద్వారా చాలనీ నాళాల్లోకి వస్తాయన్నమాట. చక్కెర ఫుల్ ఉందనుకోండి, అంటే సుక్రోజ్ అనేది ఫుల్ అయితే నీటి శకం ప్రవణతలు ఏర్పడి ఆ ప్రెజర్ అనేది ఆ ఫుడ్ మెటీరియల్ని ప్రవహింపజేస్తాయి, అంటే బయటికి వినియోగ కేంద్రాలకు పంపిస్తాయి. పంపించిన తర్వాత ఏమవుతుందంటే జలస్థితిక పీడనం అనేది వృద్ధి చెందినప్పుడు ఈ సూక్ష్మ రంధ్రాలతో నిండి ఉన్న అంత్య కవచాలతో ఏర్పడి ఉండేటి చాలనీ ఫలకాలు. ఈ చాలనీ ఫలకాలు అంటే సహకణాల దగ్గరే ఉంటాయన్నమాట చాలనీ ఫలకాలు. అవేమైతే పీడన ప్రవాహం మొదలై పోషకాలతో నిండి ఉన్న ద్రవం అనేది కదులుతుంది వినియోగ కేంద్రానికి. కదిలి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా మొత్తం వినియోగ కేంద్రంలోకి చేరిన తర్వాత సంక్లిష్ట కార్బోహైడ్రేట్లుగా మారి అవి తొలగించబడతాయి. షుగర్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవి. ఎప్పుడైతే ఆ షుగర్ అనేది బయటికి వెళ్ళిపోతుందో పోషక కణజాలంలో ఉండే నీటి శక్మం ఏమవుతుంది అంటే పోషక కణజాలం ట్రాన్స్పోర్ట్ చేసింది, ఉత్పత్తి కేంద్రం నుంచి వినియోగ కేంద్రానికి తీసుకొని వచ్చేసింది. ఇంకా తర్వాత ఫ్లోయంలో మనకి ఏమవుతుందంటే నీటి శక్మం విలువ అనేది పెరుగుతుంది. కాబట్టి ఆ దారు నుంచి వచ్చింది కదా, దారు నుంచి ఇక్కడికి ఎట్లా వచ్చింది, దాంట్లో లో కాన్సన్ట్రేషన్ ఉంది, దీంతో హై కాన్సన్ట్రేషన్ ఉంది కాబట్టి ట్రాన్స్పోర్ట్ అయింది. ఇక్కడ షుగర్స్ అనేవి బయటికి వెళ్ళిపోయినాయి కాబట్టి ఇది నార్మల్కి వచ్చేసింది కాబట్టి వాటర్ కూడా మళ్ళీ రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోతుంది అనమాట. ఇది మనకి పోషక కణజాలం ద్వారా ఫుడ్ మెటీరియల్ అనేది ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుంది అనేదానికి. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అయితే ఈ ఆహారం ఏదైతే ఉందో అది రవాణా చెందించే కణజాలాన్ని గుర్తించడానికి మనం మేకలనం అనే సరళ ప్రయోగాన్ని ఉపయోగించవచ్చు. అంటే ఇదేంటంటే మనం ఏదైనా ఒక పెద్ద చెట్టులో బెరడు తీసుకొని దాన్ని పోషక కణజాలం మందం వరకు తొలగించాలన్నమాట. తొలగించి ఆ బెరడు తొలగించడం వల్ల ఆహారం అసలు కింది భాగాలకి ఎలా రవాణా చెందుతుందా చెందదా అనే దాన్ని మనం చూడొచ్చు కొన్ని వారాలు పెట్టి. ఇది మేకలనం అనే ప్రయోగం. ఇక్కడికి మనకి ఫస్ట్ లెసన్ అనేది కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ మనం మినరల్ న్యూట్రిషన్ గురించి నేర్చుకోవాల్సి ఉంటుంది, ఖనిజ పోషణ గురించి.